అందరికీ హాయ్ అండి. ఎవరు కనని, ఎవరు వినని, ఎవరు తినని మొక్కజొన్న పొట్లతో ఇలా గ్రేవీ చేసుకున్నామంటే స్వీట్ కార్న్ గ్రేవీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసేదని చూసేద్దామా. Welcome back to Sushanthi vlogs. దానికోసమని నేను మొక్కజొన్న పొట్లు నేతగా ఉండాలంటే ముదరకూడదు. ఇలాగ యాభై రూపాయలకి నాలుగు అమ్ముతుండ్రు, నేను తెచ్చానమాట. చాలా నేతగా ఉండాలి. ఇప్పుడు ఎలా చేసేదని ప్రాసెస్ చూస్తామా. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు కట్ చేసుకుని వేసుకోవాలా. ఇందులో తెల్లుల్లి ఒకటి, అల్లం ఒక రెండు ఇంచులు వేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఇది కాశ్మీర్ చిల్లీ అండి. కాశ్మీర్ చిల్లీ ఎందుకు వేస్తున్నానంటే ఇది వేసినామంటే మనకి గ్రేవీ అనేది కలర్ఫుల్గా ఉంటుంది, రెడ్డిష్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చి మనకి ఇది కారం రాదండి, స్వీట్ ఒక కొంచెం లైట్గా స్వీట్ ఇస్తుంది కానీ కారం ఉండదు. ఇక మీద ఏ గ్రేవీ చేసినా కూడా ఇలాగ కాశ్మీర్ మిరపకాయలని బయట దొరుకుతుంది, బ్యాడిగి మెంచినకాయ అని కర్ణాటకలో అంటారు, దొరుకుతుంది. గ్రేవీలో ఒక రెండు మూడు వేసినామంటే మంచి కలర్ వస్తుంది. ఇందులో కొబ్బరికాయ పచ్చిది కానీ ఎండు కొబ్బరికాయ కొంచెం చిన్న ముక్క వేసుకోవాలి. ఒక పదిలాగా జీడిపప్పు వేసుకోవాలి. ధనియాల పౌడర్ ఉంటే ధనియాలు వేసేది స్కిప్ చేయొచ్చు, లేదంటే ధనియాలు ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక పావు టేబుల్ స్పూన్, ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ గసగసాలు. ఏ గ్రేవీ అయినా కూడా గసగసాలు పడితే ఆ టేస్ట్ బాగుంటుంది. గరం మసాలాకి మిరియాలు ఒక పదిలాగా, తర్వాత లవంగాలు ఒక నాలుగు, చెక్క ముక్కలు చిన్న చిన్నలు ఒక రెండు, ఒక ఏలక్కి వేసుకోవాలి. ఎందుకంటే మనం చేసే గ్రేవీ టేస్ట్గా ఉండాలంటే అన్నీ పడాలి. తేజ్పత్రి ఒకటి తుంచుకొనేసి ఫ్లేమ్ని లోకి టర్న్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు బాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టేసినారంటే మసాలాలన్నీ మాడిపోయి గ్రేవీ కలర్ వచ్చి డిమ్ అయిపోతుంది, టేస్ట్ కూడా బాగోదు, మాడు స్మెల్ వచ్చేస్తుంది. సో లో ఫ్లేమ్లో నిదానంగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఒక నాలుగు నుండి ఐదు టమాటాలు కట్ చేసుకుని వేసాను. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుని వేసేయండి, ప్రాబ్లం లేదు. టమాటో వేగం మెల్ట్ అవ్వాలంటే కల్లుప్పు కానీ పొడి ఉప్పు కానీ కొంచెం వేసినామంటే ఒక పావు టేబుల్ స్పూన్ లాగా వేగం టమాటాలు మెల్ట్ అయిపోతుంది. టమాటో మెల్ట్ అవ్వకపోతే పచ్చి స్మెల్ లాగా ఉంటుందండి గ్రేవీలో. సో దానికోసమే టమాటో ఎప్పుడు కూడా ఇలా ఫ్రై చేసేటప్పుడు మెల్ట్ అయిపోవాలి, అప్పుడు పచ్చి స్మెల్ లేకుండా టేస్ట్ బాగుంటుంది. చూడండి టమాటాలు మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లగవ్వాలని నేను అలాగ ఓపెన్ పెట్టాను. చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ఫ్రై చేసినవన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో తగినంత నీరు వేసుకుని కొంచెం గట్టిగానే మనం గ్రైండ్ చేసుకుని వచ్చేస్తాం. పేస్ట్ లాగా రావాలి, గట్టిగా ఉండాలండి, ఎక్కువ పల్చగా చేసుకోవద్దు. కొంచెం తగినంత నీరు వేసుకుని ఇలా గట్టిగా మనం గ్రైండ్ చేసుకుని పేస్ట్ లాగా, లిక్విడ్ కాదు గట్టిగా పేస్ట్ లాగా రుబ్బుకొని వచ్చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో మనం కట్ చేసిన జొన్నపొట్ట అంటే స్వీట్ కార్న్ పీసెస్లు ఇలాగ రౌండ్ రౌండ్ కట్ చేసుకోవాలా. రౌండ్ రౌండ్ కట్ చేసి అందులో పసుపు, కారము, ఉప్పు, కొంచెం గరం మసాలా వేసుకొని లో ఫ్లేమ్లో కొంచెం, అంటే ఉప్పు కారం పడితే టేస్ట్ బాగుంటుంది కదా, సో దానికోసం మళ్ళీ ఈ ప్రాసెస్ చేయాలన్నమాట. జొన్న పొట్లు నేతగా ఉండాలండి, ముదిరిపోతే అంత టేస్ట్ ఉండదు, కొంచెం బెండ బెండలాగా ఉంటుంది.
ఫ్రెష్గా ఉండాలి, నెక్స్ట్ నేతగా ఉండాలి అనమాట. ఇలాగా ఉప్పు కారంతో ఫ్రై చేసేస్తే మనం తినేటప్పుడు మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట. సో దానికోసమే కొంచెం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే ఎక్కువ టైం చేయకూడదు. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత వేరే ప్లేట్కి తీసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలా అంటే అన్నీ కాదండి, లవంగా, మరాఠ మొగ్గు, ఏలకి వేసుకొని ఇందులో ఒక తేజపత్ర ఒకటి వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు నుండి ఐదు కట్ చేసుకుని వేసుకొని మీడియం సైజు ఉల్లిపాయలు ఒకటి సన్న సన్నంగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకులు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని ఒక ఐదు నిమిషాల మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ ముద్ద వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో నిదానంగా కలపాలన్నమాట. మీడియం ఫ్లేమ్ పెడితే కింద మాడిపోతుంది. సో ఇదొకటి జాగ్రత్త అండి. లో ఫ్లేమ్లో ఇలా కలుపుకొని మనం ఇందులో పసుపు పావు టేబుల్ స్పూన్, కారం మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. కారం ఒక టేబుల్ స్పూన్, గరం మసాలా పావు టేబుల్ స్పూన్, ఉప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని బాగా ఆ మసాలా ముద్ద, ఆ పోపు, ఈ కారము, పసుపు, ఉప్పు అంతా కలిసేలా బాగా నిదానంగా లో ఫ్లేమ్లో కలుపుకోవాలన్నమాట. ఇలా నిదానం కలుపుకున్నామంటే మనం లో ఫ్లేమ్లో ఏ మసాలా కూడా మాడకుండా బాగా టేస్ట్గా ఉంటుంది. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకాలి. ఇలా ఉడికింది కదా చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా, అంత ఉడికితే చాలు. అందులో మనం ఫ్రై చేసుకున్నాం కదా స్వీట్ కార్న్ పీసెస్లు, అవి వేసుకొని మిక్సీ జార్లో కొంచెం మసాలా ఉంటుంది కదా, అందులో నీరు వేసుకుని తగినంత మన గ్రేవీకి తగినంత నీరు వేసుకోవాలి, ఎక్కువ నీరు వేసుకోకూడదు. ఇవి వచ్చేసి కొంచెం గ్రేవీ లాగా ఉంటేనే బాగుంటుంది. ఇలా తగినంత నీరు వేసుకుని బాగా కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడకాలి. ఎందుకంటే స్వీట్ కార్న్ కొంచెం ఉడకాలి కదా. పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకాలి. ఉడికిన తర్వాత మధ్య మధ్యన తీసుకొని కలపాలండి. ఏమైనా మనకి ఆ స్వీట్ కార్న్ ఉడకలేదంటే మళ్ళీ మూత పెట్టి మరో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. స్వీట్ కార్న్ మాత్రం నేతగా ఉండాలి. ఇంకొకసారి చెప్తున్నాను, నేతగుంటేనే టేస్ట్ ఉంటుంది. ముదిరిపోతే బాగోదండి. ఫ్రెష్గా ఉండి నేతగుంటే బాగుంటుంది. ఇప్పుడు గ్రేవీ రెడీ అయిపోయింది కదా, ఇందులో లాస్ట్లో కసూరి మేతి కొంచెం చేయిలో రబ్ చేసుకుని వేసినామంటే ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. మీ దగ్గర కనుక కొత్తిమీర ఉన్నదంటే కొంచెం కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర ఈరోజు లేదు కాబట్టి వేసుకోలేదు, ఉంటే వేసుకోండి. కసూరి మేతి వేసిన తర్వాత మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేస్తే గ్రేవీ రెడీ అయిపోయింది. చూడండి, కలర్ కలర్ ఫుల్ బాగుంది, టేస్ట్ కూడా సూపర్, గ్రేవీ థిక్నెస్ కూడా చాలా బాగుంది కదా. ఈ గ్రేవీ మనం రైస్ కానీ చపాతీ, ఇడ్లీ, దోశ, పుల్క దేనితో తిన్నా కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా అనిపిస్తుంది చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఎక్కడైనా మొక్కజొన్న పొట్టలు దొరికినట్టుంటే తెచ్చి ఇలా గ్రేవీ చేయండి. అలాగే కాదండి, ఇంకొకటి ఇలా రౌండ్ కట్ చేసుకుని మనం పప్పుచారులో వేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు ఈ స్వీట్ కార్న్ గ్రేవీ recipe నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, బాయ్.